నమస్తే, నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి ఏప్రిల్ 26th date నాడు వీడియో చేస్తున్నాను. మీ ముందున్న వెహికల్ వచ్చేసి మారుతి Ertiga VDI 2014 model, 90,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. సిల్వర్ కలర్, సింగిల్ ఓనర్ అండి. 2 కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, టైర్స్ కూడా ఒక 70% ఉంది. ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తాను. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. దీంతో పాటు మన దగ్గర డిజైర్లు, మన దగ్గర ఉన్న వెహికల్స్ టోటల్ చూపిస్తాను. ఈరోజు సాటర్డే రోజు వీడియో చేస్తున్నాను కదా, మీకు వీకెండ్లో మీకు రావచ్చు. సండే కూడా ఓపెన్ ఉంటుందండి మన దగ్గర. 6234 వెహికల్ వచ్చేసి నెంబర్ వచ్చేసి, కలర్ సిల్వర్ అండి. టైర్స్ వచ్చేసి చూసుకోవచ్చు, ఒక 70% వరకు మీకు ఉంది. 2 కీస్ ఉన్నాయి చూసుకోవచ్చు. మీకు ఇంటీరియర్ చూసుకోవచ్చు, ఇంటీరియర్స్ కూడా బాగున్నాయి. మీకు ఫుల్ మ్యాటింగ్ ఉంది. వెహికల్కి వచ్చేసి 91,000 డ్రైవ్ అయిందండి. ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ కూడా మీకు పంపిస్తాను. పీడిఎఫ్ కూడా అవైలబుల్ ఉంది మా దగ్గర. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్, మీకు డాష్ బోర్డ్ కూడా మీకు స్క్రాచ్ లెస్ ఉంది. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. రేర్ ఏసీ ఉంటుంది వెహికల్కి వచ్చేసి. మీకు మైలేజ్ వచ్చేసి 20+ మైలేజ్ వస్తుందండి. మీకు షోరూమ్ ట్రాక్ నేను పంపించేస్తాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. అది కూడా ఇంట్రెస్ట్ ఉంటే, నేను ఏదో టైంపాస్ అడగద్దు. షోరూమ్ ట్రాక్ ఎట్లా ఉంటుంది అని చూడాలనుకునే వారు కూడా ఉంటారు. వెహికల్ పర్సనల్, సారీ ఇది ఇప్పుడు అడ్వకేట్ వెహికల్ అని నేను చెప్పలేదు, పర్సనల్ యూజ్డ్ వెహికలే, కిరాయిలు కొట్టింది కూడా కాదు. మీకు ఏ డోర్ కూడా రీప్లేస్ లేదు, 4 డోరు ఒరిజినల్ ఉన్నాయి. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఒక బానట్ మాత్రమే రీప్లేస్ అయింది, చిన్నగా అనుకోని సంఘటన. అది మీరు వచ్చితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసుకోవచ్చండి. అడ్వకేట్ది హైదరాబాద్. హెడ్లైట్లు కూడా మీకు కొత్తవి ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి మన దగ్గర బ్రీజా ZDI plus ఉంది, 16 మోడల్, 1,25,000 తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాకే. అది కూడా అవైలబుల్ ఉంది. దాని ప్రైస్ కావాలంటే నాకు మెసేజ్ చేయొచ్చు. ఈ వెహికల్ వచ్చేసి ఆల్రెడీ నిన్న పెట్టాను కదా, రెండు ఉన్నాయండి. 15 మోడలు, మీకు 2015 మోడలు, రెండు Swift Dzire VDI 1 lakh దగ్గరనే ఉంది. రీడింగ్ వచ్చేసి షోరూమ్ ట్రాక్లే ఉన్నాయి, నాన్ యాక్సిడెంటల్. ఈ ప్రైస్ డీటెయిల్స్ వచ్చేసి మాకు కాల్ చేస్తే నేను చెప్పేస్తాను. ఇది కూడా అవైలబుల్ ఉంది, 13 మోడలు ఎర్టిగా. ఇది డీలర్ ప్రైస్లో వస్తుంది. ఎవరైనా ఉంటే డైరెక్ట్ వచ్చి మాట్లాడచ్చు. నేను ఇంకా వీడియోలో పెట్టలేదు, సపరేట్ వీడియో చేస్తాను. ఇది ఆల్రెడీ సోల్డ్ అవుట్. నా దగ్గర క్రేటా ఉన్న ఎకో స్పోర్ట్స్ ఉన్నాయండి, చూసుకోవచ్చు. నాకు ఈ వెహికల్ డీటెయిల్స్ మీకు అప్డేట్ చేస్తాను. వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. వెహికల్ వచ్చేసి Maruti Swift Dzire, sorry, Maruti Ertiga VDI 2014 model అండి. 91,000 కిలోమీటర్లు తిరిగింది. Complete showroom track, advocate vehicle అండి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది, రెడీ టు డ్రైవ్ అండి. ఫుల్లీ లోడెడ్ వెహికల్ ఇది వచ్చేసి. మీకు రీసెంట్గానే సర్వీసింగ్ అయిపోయింది వెహికల్ కూడా. మీకు సర్వీస్ ట్రాక్ కూడా పంపిస్తాను. పీడిఎఫ్ ఉంది, అవైలబుల్ ఉంది. వాట్సాప్లో నాకు హాయ్ అని మెసేజ్ చేసి ఫొటోస్ అంటే ఫొటోస్, ఆర్సీ అంటే ఆర్సీ, మీకు పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ కూడా పంపించేస్తాను. 2 కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది, లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. వెహికల్కి వచ్చేసి డౌన్ పేమెంట్ 1,50,000 కట్టేస్తే మీకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి మీకు 5,90,000 చెప్తున్నాము, నెగోషియబుల్ ఉంటుందండి. వచ్చి చూసుకోండి. మీరు నచ్చిన షోరూమ్ మన దగ్గర వరుణ్ మోటార్స్ ముందే ఉంటుంది, సర్వీస్ సెంటర్ ఉంది, అక్కడ చెక్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన మెకానిక్ దగ్గర కూడా చెక్ చేసుకోవచ్చు అండి. బయట ఎక్కడైనా చూపించుకోవచ్చు, మాకు ఎక్కడైనా పర్వాలేదు. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, మంచిగా ఉంది. Single owner, 90,000 original reading, engine బాగుంది. ఇదే అండి వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి. ఇంకా మరిన్ని డీటెయిల్స్ కోసం వచ్చి మాకు వాట్సాప్లో మాకు మెసేజ్ పెట్టచ్చు, మీకు రిప్లై చేస్తాను. మా క్యాట్లాగ్ వస్తుంది, లొకేషన్ కూడా వచ్చేస్తుంది. Thank you for watching Hamsini Cars. Please subscribe.